హలో అండి, Sakshi media మాత్రమే నికార్సైన మీడియా, అది మాత్రమే నిజాలని చెప్తుంది. ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటివి అవి కేవలం ఎల్లో మీడియాలే, కుల మీడియాలే, అవి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి కోసం మాత్రమే అబద్ధాలతో ప్రచారాలు చేస్తాయి అని భ్రమపడేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వాళ్ళ అభిప్రాయం తప్పు అనడానికి ఉదాహరణగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాన్ని మనం తీసుకోవచ్చండి. ఈరోజు మెయిన్ హెడ్డింగ్ లో, మెయిన్ షీట్ లో అమాత్యుడి సతీమణి అతి అని, తన కాన్వాయ్లో రాలేదని ఎస్ఐపై ఆగ్రహం, నడి రోడ్డుపై జనం చూస్తుండగానే ఓవర్ యాక్షన్, మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య అనుచిత తీరు అని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రి భార్య ప్రవర్తించిన తీరును తప్పుపడుతూ వీళ్ళు అనుకుంటున్నటువంటి ఎల్లో మీడియా, వీళ్ళు అనుకున్న కుల మీడియా అయినటువంటి ఆంధ్రజ్యోతి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒక మంత్రి కుటుంబం చేసిన తప్పుని ఈరోజు బయట పెట్టడం జరిగిందండి. మరి ఇలాంటి వార్తలు ఏదైతే నికార్స్ అయినటువంటి మీడియా, నిజాలు చెప్పే మీడియా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పుకునేటువంటి సాక్షి మీడియాలో మచ్చు కంటే ఒకటైన మనం చూస్తాం. గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగిన లోపాలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగిన తప్పులు కానీ ఏ రోజైనా కానీ ఎత్తి చూపే ప్రయత్నం ఈ Sakshi media చేసిందా? ఏదైతే అమర్నాథ్ గౌడ్ అయినటువంటి బాలుణ్ణి అతికిరాతంగా చంపేస్తే ఆ వార్త సాక్షి మీడియాలో వచ్చిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఈ న్యూస్ని సాక్షి మీడియాలో రావడానికి ఎవరైనా ప్రయత్నించారా? మరి కోడికత్తి కేసులో దాదాపు 5 ఏళ్ల పాటు ఒక అభాగ్యుడు జైల్లోనే ఉంటే అతని గురించి వార్త రాయడానికి Sakshi media ముందుకు వచ్చిందా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి చివరికి జగన్మోహన్ రెడ్డి గారి వరకు చేసిన అకృత్యాలు, అన్యాయాలు, ప్రతిపక్షాలు సామాన్యుల పైన దమనకాండల్లో ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క న్యూస్ అయినా సాక్షి మీడియాలో వచ్చిందా? మరి ఈ విధంగా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి కోసం మాత్రమే ఉన్న Sakshi media నిజాలు చెప్తుందని భ్రమపడుతూ ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ చేసే తప్పుల్ని కులానికి సంబంధం లేకుండా, పార్టీకి సంబంధం లేకుండా రాసే ఆంధ్రజ్యోతిని కుల మీడియా అని, ఎల్లో మీడియా అని అభివర్ణించేటటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి నిజాలు తెలుసుకుని బుద్ధి తెచ్చుకుంటారా? లేదు మేము ఎన్ని నిజాలు చెప్పినా ఆంధ్రజ్యోతిని నమ్ము అని మూర్ఖంగా ఉంటారనేది వాళ్ళ ఇష్టం అండి.